ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. మెదడులోని న్యూరాన్ కణాలలో ఉండే ప్రాథమిక మనసులో మూడు బాధ్యతల ఆరు గుణాల మరియు శరీర నిర్మాణ నిర్వహణ సమాచారం మొత్తం జీన్స్ రూపంలో ఉంటుంది. తేలికగా అర్థం చేసుకోవడానికి జీన్స్ను ఇరవై నాలుగు ఇంగ్లీష్ అక్షరాలు అనుకుందాం. వాటితో రాయబడిన గ్రంథమే ప్రాథమిక మనసు. ఆ పుస్తకంలో ఒక్కొక్క అవయవం పనిచేయించడం కోసం ఒక్కొక్క అధ్యాయం ఉంటుంది. మెదడు అనే అవయవంను పనిచేయించడం కోసం ఒక అధ్యాయం సపరేట్గా ఉంటుంది. అందులో ఈ ఇరవై నాలుగు అక్షరాలు ఒక్కో మనిషికి ఒక్కో రకమైన సీక్వెన్స్లో అమర్చబడి ఉంటాయి. ఈ అక్షరాల అమరికలోనే తేడా ఉంటుంది, కానీ అన్ని అక్షరాలు మాత్రం అవే. ఉదాహరణకు తండ్రికి ఉండే ప్రాథమిక మనోపుస్తకంలోని మెదడు అధ్యాయంలో ఒకచోట ఆర్ అనే ఇంగ్లీష్ అక్షరం తర్వాత ఏ అనే ఇంగ్లీష్ అక్షరం తర్వాత ఎం అనే విధంగా మూడు అక్షరాలు అమర్చబడి ఉంటే, తల్లికి మరో విధంగా అంటే ఏ తర్వాత ఆర్ తర్వాత ఎం అని రాయబడి ఉండవచ్చు. కొడుకు మరో విధంగా అంటే ఎం తర్వాత ఏ తర్వాత ఆర్ అనే క్రమంలో రాయబడి ఉండవచ్చు. దీనినే జీన్ సీక్వెన్సింగ్ అంటారు. ఆత్మ ఈ ప్రాథమిక మనోపుస్తకములోని క్రమపద్ధతిలో అమర్చబడిన జీన్స్ను చదివే బాహ్య ప్రపంచంతో వ్యవహరిస్తుంది. ఇలా చదవడాన్ని జీన్ ఎక్స్ప్రెషన్ అంటారు. అంటే ఆత్మను ఆవహించిన ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి బాధ్యతల కోసం ఉన్న ఆరు గుణాల ప్రేరేపణతో ఆత్మ ద్వితీయ మనసులోని అహం అనే భావాన్ని మరియు కోరికను పొంది ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచం వైపు వెళ్తుంది. అంటే చిత్రపటంలో చూపించిన విధంగా A plus B plus C తన ముందు ఉన్న రెండు దారులలోని డిఈఎఫ్ దారిలో వెళ్తుంది. ఇది ఎలా ఉంటుందంటే, విద్యుత్ శక్తిని ప్రాపంచిక నేను అంటే A plus B plus C అనుకుంటే, ఎన్నో స్విచ్లు కలిగి ఉన్న స్విచ్ బోర్డును చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరం డి అనుకుంటే, డిలోని కోరికను స్విచ్ అనుకుంటే, ఏ స్విచ్ ఆన్ చేసి ఉంటే దాని ద్వారా విద్యుత్ శక్తి వెళ్ళి ఆ స్విచ్కి కలపడి కలపబడి ఉన్న విద్యుత్ పరికరమును పనిచేయిస్తూ ఉంటుంది కదా. అలా ప్రపంచ అనుభవాల సారాంశంతో ద్వితీయ మనసు తయారవుతుంది. దీనిలోనే అహం అంటే కాన్షియస్నెస్, ప్రాపంచిక సమాచారం మరియు సూచనలు లేదా కోరికలు రాయబడతాయి. ప్రాపంచిక నేనుకు ఆ కోరికల ద్వారా ప్రయత్నం చేసినప్పుడు విషాద అనుభవం కలిగి ధ్యానం చేస్తూ మనసు నుండి విడిపడితే అప్పుడు తాను దేవుడి కంటే భిన్నంగా లేను అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటుంది. నేను ప్రాణశక్తి, విశ్వశక్తి ఒకటే అని మనకు తెలియకుండా అడ్డుపడేది ద్వితీయ మనసే. సముద్రం నుండి పుట్టిన అలలను సముద్రం నీరు మరియు అలలోని నీరు అని వేర్వేరు పేర్లతో అంటున్నప్పటికీ రెండిటిలో ఉన్నది సముద్ర నీరే కదా. ఒక బ్యాటరీని చూపించి ఇది ఎవరు అని అడిగితే అయితే అది తయారు చేయబడిన కంపెనీ పేరు కానీ, నెంబర్ కానీ, లేదా అది ఏ పరికరంలో వాడతామో ఆ పరికరం యొక్క బ్యాటరీ అని అంటారు కదా. అలాగే ఇతను ఎవరు అని అడిగితే అయితే శరీరానికి తల్లిదండ్రులు పెట్టిన పేరు లేదా ఉద్యోగం పేరు చెప్తారు. అన్ని బ్యాటరీలలోని విద్యుత్ శక్తి ఒకటే, అలాగే అందరు మనుషులలోని ఆత్మశక్తి ఒకటే. కాబట్టి ఆ పేర్లేవి కూడా విద్యుత్ శక్తి లేదా ఆత్మశక్తులకు సంబంధించినవి కాదు. మనిషిలోని నేను అనేది శరీరం కాదు మరియు చేసే ఉద్యోగం కాదు. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగం ఉండదు, కానీ నేను ఉంటుంది. పేరు తల్లిదండ్రుల ద్వారా ఇవ్వబడింది. చదువు సర్టిఫికెట్ స్కూల్ లేదా కాలేజీ నుండి ఇవ్వబడింది. అవి ఏవీ నేను కాదు. శరీరం చనిపోయినా ఆత్మ మరణించక విశ్వశక్తితో కలిసి ఉంటుంది. కాబట్టి నేను అనేది శరీరం కూడా కాదు, మనసు కూడా కాదు. ఎందుకంటే మనసు అనేది నేను పుట్టిన తర్వాతే తయారైంది. నేను పొందే ప్రతి ఒక్కటి కూడా పుట్టిన తర్వాత ఎప్పుడో ఎక్కడో పొందేది. అలాగే అవి అంతమైపోతాయి కూడా. బయట ఉన్నది ఏది నేను కాదు, వాటిని ఉపయోగిస్తున్నాను అంతే. కాళ్ళతో నడుస్తున్నా, చేతులతో పనిచేస్తున్నా, నోటితో తింటున్నా, మనసుతో ఆలోచిస్తున్నా, అనేక వస్తువులను చూస్తున్నా, పట్టుకుంటున్నా అవేమీ నేను కాదు, వాటిని ఉపయోగిస్తున్నాను అంతే. నా శరీరంలోని అన్ని భాగాలు విప్పేసి విడివిడిగా పెట్టి ఇందులో నేను ఏది, శరీరంలోని ఏ భాగంలో కూడా నేను ఉండను. ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను, నేను కోరికతో ఉన్నాను అని మీరు అనవచ్చు. కానీ పుట్టినప్పుడు మీకు ఆలోచన లేదు, కోరిక లేదు, అంటే మనసు లేదు. మీరు ఆలోచన కోరిక కూడా కాదు, అంటే మీరు మనసు కూడా కాదు. నేను తల్లి గర్భంలో పిండకణంగా ఉన్నప్పటి నుండి చనిపోయేంత వరకు మారకుండా ఒకే రకంగా అంటే ఒకే రకంగా ఉండే, అంటే స్థిరంగా ఉండే నేను ఎవరు?